అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం యెహోవా కృప నిరంతరముండును. కీర్తన 138:8. నా పక్షమున కార్యం సఫలం చేసే ఆయన కృప నిరంతరముండును. 7వ వచనం, నీ కుడి చేతితో నన్ను రక్షించే నీ కృప నిరంతరముండును. నా శత్రువుల కోపం నుండి నన్ను రక్షించే నీ కృప నిరంతరముండును. నేను ఆపదల్లో చిక్కుబడి ఉన్నప్పుడు నన్ను బ్రతికించే నీ కృప నిరంతరముండును. 6వ వచనం, మహోన్నతుడవైనను దీనులను లక్ష్యపెట్టే నీ కృప నిరంతరముండును. 3వ వచనం, నేను మొర్రపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చే నీ కృప నిరంతరముండును. నా ప్రాణంలో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచే నీ కృప నిరంతరముండును. 136:4, మా పట్ల మహా ఆశ్చర్యకర కార్యములు చేసే నీ కృప నిరంతరముండును. 23వ వచనం, మనం దీనదశలో ఉన్నప్పుడు మనల్ని జ్ఞాపకం చేసుకునే దేవుని కృప నిరంతరముండును. 24వ వచనం, మనల్ని శత్రువుల చేతిలో నుండి విడిపించిన దేవుని కృప నిరంతరముండును. 25వ వచనం, సమస్త జీవులకును ఆహారం ఇచ్చే ఆయన కృప, దేవుని కృప నిరంతరముండును. 32:10, తన యందు నమ్మికించు వాని పట్ల దేవుని కృప నిరంతరముండును. 33:19, తన కొరకు కనిపెట్టుకుని వారి ఎడల దేవుని కృప నిరంతరముండును. 44:26, మమ్మను విమోచించే నీ కృప నిరంతరముండును. 62:12, ప్రతిఫలం ఇచ్చుచున్న నీ కృప నిరంతరముండును. 84:11, ఘనతను అనుగ్రహించే కృప నిరంతరముండును. 90:14, మమ్మను తృప్తిపరిచే నీ కృప నిరంతరముండును. 94:18, నన్ను బలపరిచే నీ కృప నిరంతరముండును. 119:76, నన్ను ఆదరించే నీ కృప నిరంతరముండును. 124, 119, 124, నాకు మేలు చేసే కృప నిరంతరముండును. 149, నా మొర ఆలకించే నీ కృప నిరంతరముండును. దానియేలు 9:9, క్షమాపణ గల దేవుని కృప నిరంతరం ఉండును. అపొస్తలుల కార్యం 18:27, విశ్వసించిన వారికి సహాయం చేసే ఆయన కృప నిరంతరం ఉండును. రోమా 3:24, నీతిమంతులముగా తీర్చబడుచున్న ఆయన కృప నిరంతరముండును. గలతీ 1:15, నన్ను పిలిచిన దేవుని కృప నిరంతరముండును. మరి ఎఫెసీ 6:24, మన ప్రభువైన యేసు క్రీస్తు శాశ్వతమైన కృప, శాశ్వతమైన ప్రేమించు వారికి అందరికీ ఆయన కృప నిరంతరముండును. తీతు 22:11, సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప నిరంతరముండును. మరి 2 పేతురు 3:18, మన ప్రభును రక్షకుడు నేను యేసుక్రీస్తు అనుగ్రహించు జ్ఞానమందు అభివృద్ధి పొందించు ఆయన కృప నిరంతరముండును. హెబ్రీ 4:13, మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము పొందునట్లు ఆయన కృప నిరంతరముండును.
ప్రకటన 22:21, పరిశుద్ధులకు తోడై ఉండే ఆయన కృప నిరంతరముండును, నిరంతరముండును. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. జెకర్యా 4:7, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. కీర్తన 33:5, లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది, అందుకే యెహోవా కృప నిరంతరముండును. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నిరంతరం ఉండే నీ కృప, శాశ్వతమైన నీ కృప దేవా, మా ఎడల మీరు చూపుతున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మీ కృపకై వందనాలు ప్రభా. అన్ని సమయాల్లో, అన్ని పరిస్థితుల్లో మా అందరికీ దేవా, నాకు మాకు అందరికీ నీ కృపను శాశ్వతముగాను, నీ కృప నిరంతరం ఉండేదిగాను ఉన్నందుకు మీకు స్తుతులు, స్తోత్రాలు, కోట్లాది వందనాలు దేవా, నీకు స్తోత్రాలు. మేము కూడా నిరంతరము నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించగలిగే లాగున ఆ కృపను నిరంతరము మేము పొందుకొనున్నట్లు నిత్యము నిన్నే కీర్తిస్తూ, నిన్నే ఆరాధిస్తూ మా ఆరాధనలు, మా స్తుతులు యేసు నామంలో నీకు అర్పించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.